ఈరోజు బైబిల్ ధ్యానము తన దృష్టియుంచి ఆలోచన చెప్పుట. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను. బుద్ధి జ్ఞానము లేని గుర్రముల వలెనైనను కంచర గాడిద వలెనైనను మీరు ఉండకుడి. అవి నీ దగ్గరకు తేబడునట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు. దేవుడు మనలను రెండు విధాలుగా నడిపించగలడు. మొదటిగా, నీ మీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను, నడిపించెదను, అనగా నేను నిన్ను ప్రేమతో నడిపిస్తాను అని అర్థము. అంటే మనల్ని మృదువుగాను ప్రేమతోనూ నడిపించాలనేదే దేవుని కోరిక. ప్రభువే మన యొక్క మంచి కాపరి. ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను ఎలా నడిపిస్తాడో అలాగుననే ప్రభువే మన మంచి కాపరి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును అని ఆయన చెప్పుచున్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. రెండవదిగా, ఆయన మనలను తన ప్రేమతో నడిపించినప్పుడు మనము దానికి అప్పగించుకొనని పక్షమున ఒక గుర్రమునో లేక కంచర గాడిదనో నడిపించినట్లుగా ఆయన మనలను వార్లతోనూ కళ్ళెముతోనూ బిగించి నడిపించును. నీవు ఒక గాడిద మీద వెలుచున్నప్పుడు దానిని కుడివైపు త్రిప్పగోరిన ఎడల దాని ఎడమవైపునందు అనగా వ్యతిరేక భాగమునందు చబుకతో కొట్టవలెను. కొందరు తమ మార్గమునందు ఏదైనా వ్యాధి కానీ ప్రమాదము కానీ లేక ఏదైనా ఆపద సంభవించినప్పుడు మాత్రమే లోబడుచుందురు. ఏదైనా ఆపద సంభవించినప్పుడు మాత్రమే లోబడుచుందురు. ఆ సమయమునందు వారు అయ్యా ఆ సమయమునందు వారు అయ్యో నేను తప్పు చేసి తిని, ఇక నుండి దేవునికి లోబడుదును అని ఎలుగెత్తి ఏడ్చుదురు. గుర్రముల వలెనైనను కంచర గాడిద వలెనైనను మీరు ఉండకుడి అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. మనము మన హృదయములను కఠినపరుచుకొనకుందుముగాక. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము అని ప్రభువు తన జనులైన ఇశ్రాయేలీయులకు సెలవిచ్చెను.
శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు యెషయా యాభైవ అధ్యాయము నాలుగవ వచనము అని యెషయా చెప్పుచున్నాడు. కాబట్టి శిష్యుడు తన గురువునకు చెవియొగ్గునట్లు మనము మన ప్రభు యొక్క స్వరమును శ్రద్ధగా వినెదముగాక. అలాగైన ఎడల మన ప్రభువు ప్రేమతోనూ దయతోనూ మృదువుగాను మనలను నడిపించుటలో ఎన్నడూను తప్పిపోరు.